కొత్తకోట పట్టణ కేంద్రంలోని వీవర్స్ కాలనీలో ఆయిల్ ఫామ్ ప్లాంటేషన్లో పాల్గొన్న దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ జిల్లాలో ఆయిల్ ఫామ్ రైతుల కష్టాలను తీర్చడం కొరకు ఇటీవలే సంకిరెడ్డిపల్లి గ్రామ సమీపంలో ఆయిల్ ఫామ్ ఇండస్ట్రీ ఏర్పాటు కొరకు భూమి పూజ చేయడం జరిగిందన్నారు. సుదూర ప్రాంతాలకు వెళ్లి పంటను అమ్మి రైతుల బాధలు తీరుతాయని, త్వరలోనే ఆయిల్ ఫామ్ ఇండస్ట్రీ పూర్తి చేసి ఆయిల్ ఫామ్ పండించే రైతుల కష్టాలను తీరుస్తామని, ఆయిల్ ఫామ్ పంట అభివృద్ధికి కృషి చేస్తామని తెలిపారు. అలాగే రైతులకు ఆయిల్ ఫామ్ పండుగ సంబంధించి నైపుణ్యాలను అభివృద్ధి చేస్తామని అన్నారు.
మీడియా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా ఈరోజు ఆయిల్ ఫామ్ సాగు చేయడం వల్ల కలిగే లాభాల గురించి ఆయిల్ ఫామ్ సాగు చేసే రైతులకు వాళ్ళకు మెలకువలు నేర్పించడంతో పాటు వాళ్లకు ప్రయత్నం చేస్తున్న విషయం మీకు అందరికీ కూడా తెలుసు. ముఖ్యంగా ఆయిల్ ఫామ్ సాగు చేస్తున్న రైతులు వాళ్ళు పంట చేతికి వచ్చినాక వాళ్ళ పంటని ఎక్కడికి తీసుకుపోయి సేల్ చేయాలనేది వాళ్ళకు ఒక ప్రశ్నార్థకంగా మిగిలింది. ఎందుకంటే ఇక్కడ నుంచి అశ్వారావుపేటకు తీసుకెళ్లి అక్కడ వరకు తీసుకుపోయే వరకు సమయము, తర్వాత ట్రాన్స్పోర్టేషన్ అవన్నీ కూడా ఇబ్బందులు కలుగుతా ఉన్నాయని చెప్పేసి ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం, అది ప్రభుత్వం వెంటనే స్పందించి మీకు అందరికీ కూడా తెలుసు, మొన్న సంకిరెడ్డిపల్లి దగ్గర గత త్రీ మంత్స్ క్రితము ఈ ఫ్యాక్టరీ, ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీని ఇక్కడే నిర్మాణం చేపట్టి ఇక్కడ ఉన్న రైతులందరికీ కూడా ఇక్కడే కొనుగోలు చేసేటట్టు వాళ్ళు పండించిన పంటనన్ని కూడా ఇక్కడే కొనాలనే ఆలోచనతోన మనం గౌరవ వ్యవసాయ శాఖ మంత్రి గారిని తీసుకొచ్చేసి అక్కడ ఫ్యాక్టరీ నిర్మాణానికి సంబంధించి పూజ చేసిన విషయం మీకు అందరికీ కూడా తెలుసు. ఆ ఫ్యాక్టరీ నిర్మాణానికి సంబంధించిన అనుమతులు కూడా ప్రభుత్వ పరంగా అన్ని రకాలు కూడా మాట్లాడేసి వాళ్ళకి అనుమతులు ఇప్పించేసి ఆ పనులను కూడా త్వరితగతిన పూర్తి చేసి మా రైతులకు అన్ని రకాల సహకా కంపెనీ తరఫున సహకారం ఉండాలి. ఈ పర్చేసింగ్ సెంటర్స్ అనేవి కూడా ఎక్కడనో పోయి అమ్మాల్సిన అవసరం లేదు, ఇక్కడే ఆ, అమ్ముకునే విధంగా రైతులకు ఇక్కడే ఫ్యాక్టరీలో అన్ని రకాల వసతులు కల్పించాలని చెప్పేసి మనము శాయశక్తులు ప్రయత్నం చేస్తా ఉన్నాం. దానికి ప్రభుత్వం కూడా అన్ని రకాల సహాయక సహకారాలు అందిస్తా ఉంది. సో ఫ్యాక్టరీకి సంబంధించిన యజమానులు కూడా ఇక్కడ కొందరు అంటే ఆ డిపా కంపెనీకి సంబంధించిన ఎంప్లాయ్మెంట్స్ ఎంప్లాయీస్ కూడా ఇక్కడికి రావడం జరిగింది. సో వాళ్ళు ఏం చెప్తా ఉన్నారంటే next twenty six two thousand twenty six March కల్లా ఇక్కడ ఫ్యాక్టరీ నిర్మాణం పూర్తి అవుతుంది. పూర్తి స్థాయిలో ఇక్కడే మేము పండించిన పంట, పామ్ ఆయిల్ పంటకు సంబంధించిన పండించిన